అందరికి నమస్కారం. బతుకమ్మ, దసరా, దీపావళి పండుగలు ముందు ఉన్నాయి కాబట్టి ప్రజలందరికీ ముందుగా ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Rudra News వారు దినదినం ఎంతో అభివృద్ధి చెందుతున్నారు. ప్రజలతో మమేకమై వారి సేవలు, వారి జర్నలిజం ముందుకు సాగాలని కోరుకుంటూ, అలాగే పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్కు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యి మన హుస్నాబాద్ పట్టణాన్ని మరియు నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చెందిస్తున్నారు. ఎన్నో కోట్లు తెచ్చి మన గౌరవెల్లి ప్రాజెక్టు కానీ, ఎల్లమ్మ చెరువు కానీ, వార్డుల అభివృద్ధికి కానీ అతను నిరంతరంగా శ్రమించి మన నియోజకవర్గాన్ని చాలా ముందుకు ఈ 2 సంవత్సరాలలోనే తీసుకువెళ్తున్నారు. మనకు కూడా కనబడుతుంది. అలాగే ముందు ముందు కూడా ఇలాగే మనకు అభివృద్ధి చెందించాలని, మంత్రి గారికి మనం ఎంతో తోడ్పాటుగా ఉండాలని, అతను చేసే పనిలో అతనికి వెన్నంటుండి అతనికి తోడ్పాటు ఇస్తే కనుక మనకు కూడా అభివృద్ధి చేసి చూపిస్తారని ప్రజలు విశ్వసిస్తున్నారు. మరియు హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, 17వ వార్డు ప్రజలకు దసరా, సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ సుఖ సంతోషంతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఎల్లవేళలా అందరం ఇలాగే ఉండి మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన Rudra News వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.